ఫ్రెండ్స్, అయోధ్యలో బాంబు పేలుడు, పలువురు మృతి. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారీ పేలుడుతో అయోధ్య ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఓ ఇంట్లో పేలుడు సంభవించి ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మృతుల్లో ముగ్గురు చిన్నారులు ఉండడం గమనార్హం. మరి కొందరు గాయాలతో ఆసుపత్రిలో చేరారు. పోలీసులు, ఫోరెన్సిక్స్ బృందాలు, బాంబు స్క్వాడ్ సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయోధ్య సమీపంలో పగ్లా బారి గ్రామంలో గురువారం సాయంత్రం ఈ ఘోరం చోటు చేసుకుంది. అయితే పేలుడు దాటికి ఇల్లు కుప్పకూలిపోగా చుట్టుపక్కల నివాసాలు కూడా స్వల్పంగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా భారీ శబ్దంతో ఇల్లు కూలిపోయిందని, శిథిలాల నుంచి పలువురిని బయటికి తీసి రక్షించామని స్థానికులు చెబుతున్నారు. ఆ వెంటనే పోలీసులు రంగంలోకి దిగి సహాయ చర్యలు చేపట్టారు. ఇది పక్కన పెడితే ఈ వ్యవహారం అంతా కూడా ఉగ్రవాదులు చేశారా లేదా ఏదైనా భారీ బాణసంచాకి సంబంధించింది ఏదైనా పేలిందనే అనుమానాలు అయితే రేకెత్తిస్తున్నాయి. అసలు ఏం జరిగిందో అంతు పట్టడం లేదు. పోలీసులకి ఎంక్వైరీ చేస్తున్నారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.